Hi everyone, welcome to Majors I A S Academy. మనకి group one, group two, group three exams రాశారు. అలాగే CDPO, ఈఓ ఎగ్జామ్స్ రాశారు. వేరియస్ ఎగ్జామ్స్ రాస్తున్నారండి. మనం చిన్న టెక్నిక్ కనుక ఫాలో అయినట్లయితే ఇటు నిరుద్యోగ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగాలు రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగం కలిగేటువంటి అంశం ఒకటి జరగబో జరుగుతుంది. కారణం ఏంటంటే ఇదే నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎంతో కష్టపడి గవర్నమెంట్ ఎంతో కష్టపడి అనేక రకాలైనటువంటి అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా స్థిత ప్రజ్ఞతతో ఆ ఎగ్జామ్స్ అనేటువంటివి కండక్ట్ చేయడం జరిగింది. అలాగే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా కొత్త చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలు అనేటువంటివి తీసుకొస్తున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ చిన్న విషయం కనుక మనం పాటించినట్లయితే ఇటు నిరుద్యోగులకు అటు ప్రభుత్వానికి కూడా చాలా లబ్ధి చేకూరబోతుందండి. ఇప్పుడు రీసెంట్గా గ్రూప్ ఫోర్ మనం ప్రకటించాం. గ్రూప్ ఫోర్ ప్రకటించినప్పుడు అనేక మంది విద్యార్థులు వెళ్ళి గ్రూప్ ఫోర్ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. తర్వాత మనం group one, next group two, three, C D P O, E O ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా రిజల్ట్స్ మీరు ప్రకటించబోతున్నారు. అయితే ఇప్పుడు గ్రూప్ ఫోర్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఈ ఉద్యోగాలు వచ్చినాయి అంటే ఆ జాయిన్ అయినటువంటి ఉద్యోగం వదిలిపెట్టి మళ్ళీ ఇక్కడ జాయిన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి. సరే, గ్రూప్ ఫోర్ రిజల్ట్కి ఈ రిజల్ట్కి కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆ సంఘటన జరిగినప్పటికీ ఇప్పుడు జరగబోయేటువంటి ఈ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఎగ్జామ్స్లో వరుసపెట్టి సీక్వెన్స్లో ఆ రిజల్ట్ అనేటువంటివి GRL జనరల్ ర్యాంకింగ్ లిస్టులు ఏదైతే ఉన్నాయో, సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో వాటిని ముందు వెనక్గా చేసినప్పటికీ కూడా దాన్ని సీక్వెన్షియల్గా, ఎందుకంటే ఏ నిరుద్యోగ సోదరుడైనా సరే మొదటిగా జాయిన్ అవ్వాలి అనుకునేటువంటిది group one. Group one list కనుక రిజల్ట్ ముందుగా ప్రకటించినట్లయితే ఇందులో ఆల్రెడీ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా గ్రూప్ వన్కి వెళ్ళిపోతారు. So group one is over. అలాగే తర్వాత group two, group two result ఆ తర్వాత ఇవ్వాలి. గ్రూప్ వన్ ఎవరైతే రిజల్ట్ ప్రకటించేశారో గ్రూప్ వన్ ఆల్రెడీ ఇక్కడ సర్వీస్ తెచ్చుకుని గ్రూప్ టూ జాయిన్ అయ్యేటువంటి కేసులు చాలా రేర్ కేసులు ఉంటాయి. సో అలాంటి కేసులు మ్యాక్సిమం మనకి ఏంటంటే ninety nine point nine nine percent group వన్నే జాయిన్ అవుతారు కాబట్టి గ్రూప్ వన్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఉన్నారో తక్కువ ర్యాంక్లో ఉన్నటువంటి వాళ్ళకి గ్రూప్ టూలో లబ్ధి చేకూరబోతుంది. సో మొదటిగా Group 1 Result ఇవ్వాలి, తర్వాత Group 2 Result ఇవ్వాలి, ఆ తరువాత Group 3 Result ఇవ్వాలి. ఒకవేళ కనుక గ్రూప్ త్రీ ముందు ఇచ్చి గ్రూప్ టూ ముందు ఇచ్చి తర్వాత వీటిని ఇచ్చినట్టయితే ఇక్కడ ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు.
తర్వాత ఇక్కడ మళ్ళీ రిజైన్ చేసి ఇక్కడ టూలోను వన్లోను జాయిన్ అవుతారు. ఒకే అభ్యర్థి రెండు మూడు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి రిజైన్ చేయడం వలన ఇక్కడ ర్యాంకింగ్లో కాస్త దూరంగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, సర్టిఫికెట్ వెరిఫికేషన్కి వెళ్ళి ఉద్యోగం తెచ్చుకోలేనటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోతారండి. కాబట్టి ఏం చేయాలి? మొదటిగా ఈ యొక్క Group 1 Result విడుదల చేయాలి, ఆ తర్వాత Group 2 Result విడుదల చేయాలి, ఆ తర్వాత Group 3 Result విడుదల చేయాలి. ఇవన్నీ విడుదల చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ CDPO ఈఓల్లో కూడా CDPO ఈఓల్లో కూడా మొదటిగా CDPO ఇరవై మూడు పోస్టులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క రిజల్ట్ అనేటువంటిది ముందుగా అనౌన్స్ చేయాలి. ఈ CDPO Result అనేటువంటివి అనౌన్స్ చేసిన తర్వాత ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈఓ జాబులు ఈఓ జాబులు అనేటువంటివి అవి విడుదల చేయాలండి. సో ఈ విధంగా సీక్వెన్షియల్గా చిన్న అడ్మినిస్ట్రేటివ్ రీఫార్మ్ అనుకోండి, లేదా ఒక మెకానిజం అనేటువంటిది మనం పెట్టుకున్నట్లయితే ఇందులో నాన్ జాయినింగ్ పోస్టులని కానీ, లేకపోతే జాయిన్ అయిన తర్వాత ఇమీడియట్గా రిజైన్ చేసేటువంటి పోస్టులని కానీ అవి మిగలకుండా మొత్తం అందరూ కూడా ఉద్యోగాల్లో సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉందండి. లేదు ఇంకో పద్ధతి పాటించవచ్చు. ఒకవేళ ఏదైనా సరే కొంచెం సమయాభావం ఇటు అటు అవుతుంది, కోఆర్డినేషన్ కష్టం అవుతుంది అంటే రిజర్వ్ లిస్ట్ అనేటువంటిది ప్రకటించాలి. అంటే ఒక లిస్ట్ అనేటువంటిది ఒకటి తీసుకున్న తర్వాత ఎవరైనా సరే ఒక విత్ ఇన్ సిక్స్ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ రిజైన్ చేసి వెళ్ళిపోతే నెక్స్ట్ క్యాండిడేట్కి పిలవడం అని కానీ, లేదా ఇక్కడ నాన్ జాయినింగ్ ఏదైతే ఉందో అది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి ఉండాలి కానీ that has to be administrative decision. అది సర్వీస్ కమిషను ఆలోచించుకోవాల్సినటువంటి విషయం, అలాగే మన ప్రభుత్వం కూడా ఆలోచించవలసినటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థులందరికీ న్యాయం జరగాలి, అలాగే ప్రభుత్వం కూడా మంచి ఎఫిషియెంట్గా ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటి యోచన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి అంటే దీన్ని మొదటిగా గ్రూప్ వన్ ఇవ్వాలి, ఆ తర్వాత గ్రూప్ టూ అనేటువంటిది ఇవ్వాలి, ఆ తర్వాత గ్రూప్ త్రీ, CDPO, ఈఓ ఇలా సీక్వెన్షియల్గా ఇవ్వడం వలన కొంచెం దూరంలో ర్యాంక్ ఎవరికైతే ఉందో వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక చిన్న ఆలోచన మాత్రమే. దీని మీద ఒకసారి ఆలోచించినట్లయితే మొత్తం విద్యార్థులందరికీ కూడా లాభం చేకూరుతుంది. అలాగే ఇప్పుడు మనకి చాలామంది ఎమ్మెల్సీ అభ్యర్థులు పోటీలోకి వస్తున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థులందరూ పోటీలో వచ్చినటువంటి వాళ్ళు మీ అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే మీరందరూ కూడా ఇటు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అటు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయండి. విజ్ఞప్తి ఈ యొక్క నేను చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో ఇది వారి దాకా చేరేంత వరకు కూడా చేస్తే వాళ్ళు కూడా చాలా ఆనందిస్తారు. కారణం ఏంటి అంటే విద్యార్థులు ఎక్కువ మందికి విద్యార్థులకు ప్రయోజనం చేకూరేటువంటి అంశము, అలాగే విద్యార్థుల యొక్క ఆ యొక్క గుడ్ విషెస్ అనేటువంటివి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ఉంటాయి. కారణం ఏంటి అంటే విద్యార్థులకి లబ్ధి చేకూరే విధంగా ప్రవర్తించడం వలన, అలాంటి డెసిషన్స్ తీసుకోవడం వలన ఇటు సర్వీస్ కమిషన్కి మంచి పేరు వస్తుంది, అటు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అలాగే మనకి ఎమ్మెల్సీగా పోటీ చేయబడుతున్నటువంటి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఇవి పిటిషన్స్ అనేటువంటివి గవర్నమెంట్కి చేరే విధంగా మీరు చేయండి. ఆల్రెడీ ప్రభుత్వాల్లో ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ప్రయోజనం పొందినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్సీ పదవులు పొందినటువంటి వాళ్ళు, అలాగే వేరియస్ పదవులు పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని కనుక మనం ప్రభుత్వానికి చేరవేసి, అలాగే అటు సర్వీస్ కమిషన్కి కూడా విజ్ఞప్తులు చేయడం ద్వారా ఏం జరుగుతుంది అంటే ఇది విద్యార్థి లోకం అందరికీ కూడా మనకి మంచిగా ఉపయోగం అనేటువంటి జరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయం అందరికీ కూడా చేరే విధంగా జరుగుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో అందరికీ ప్రయోజనం జరగాలని ఈరోజు ఈ వీడియో చేయడం జరిగిందండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అనేటువంటివి నేను మన ఛానల్లో ఇస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉండండి. Thank you, thank you very much. జై హింద్.